అందరికీ నమస్కారం. నా పేరు Srimanth, Ayushman health care centre ఫిజియోథెరపిస్ట్ని. ఈరోజు ఒక పేషెంట్ గురించి మీతో డిస్కస్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఆవిడ పేరు కుమారి, రెడ్డిగూడెం నుంచి వస్తున్నారు, Nuzvid కాన్స్టిట్యున్సీలోనే. చాలా కాలం నుంచి ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ నుంచి కూడా సివియర్ షోల్డర్ పెయిన్తో సఫర్ అవుతున్నారు. ఆ షోల్డర్ పెయిన్ కూడా భుజం కంప్లీట్గా పైకి లేపలేకపోవటం, రాత్రిపూట విపరీతమైన నొప్పి రావటం, పొడుస్తున్నట్టుగా వెనక్కి మడవలేకపోవటం, చాలా కాంప్లికేషన్స్తో సఫర్ అవుతున్నారు మా దగ్గరికి వచ్చేసరికి. అంతకు ముందుగా వాళ్ళు చాలామంది ఆర్థోపెడిషన్స్ కలిశారు, మెడికల్గా చాలా ట్రీట్మెంట్ తీసుకున్నారు, మెడిసిన్స్ ఎక్కువ వాడారు. బట్ ఎవరో కూడా ఫిజియోథెరపీ సజెస్ట్ చేయలేదన్నారు మా దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు. లాస్ట్లో వెళ్ళిన ఆర్థోపెడిషన్ మాత్రం ఫిజియోథెరపీ ట్రై చేయండి అమ్మా, ఇంకా ఫిజియోథెరపీ ఒకటే మీకు ఆప్షన్ ఉంది, తగ్గితే దాంట్లో తగ్గొచ్చు అని చెప్పి అన్నారంట. సో అప్పుడు మా దగ్గరికి వచ్చారు. నేను అసెస్ చేసిన తర్వాత నేను గమనించింది ఏంటంటే సివియర్ షోల్డర్ రెస్ట్రిక్షన్ ఉంది, దాంతోపాటుగా మసిల్ వీక్నెస్ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో అదే విషయం ఆవిడతో నేను ఎక్స్ప్లెయిన్ చేసి క్లియర్గా, ఇలా ఉందమ్మా మీకు సమస్య, ఈ విధంగా మీరు ఎక్సర్సైజ్ చేసుకుని మా దగ్గరికి రెగ్యులర్గా వస్తే మేము మొబిలైజేషన్ చేస్తాము, వ్యాక్స్ థెరపీ యూస్ చేసి మొబిలైజేషన్ చేసిన తర్వాత షోల్డర్ మీకు మూమెంట్ ఫ్రీ అవుతుంది, అది అయిన తర్వాత రెగ్యులర్గా మీరు ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటే నొప్పి తగ్గుతుంది అని చెప్పి అన్నాను. వాళ్ళు కూడా ఇనిషియల్గా నమ్మలేకపోయారు, ఎందుకంటే ఎక్కడ చాలా చోట్ల తిరిగాము మేము, చాలా హాస్పిటల్స్కి వెళ్ళాము, చాలా హాస్పిటల్స్కి వెళ్ళిన చోట తగ్గని చోట మీ దగ్గర తగ్గుతుందా అని చెప్పి అనుకున్నారంట. తర్వాత తెలిసింది నాకు ఆ విషయం. బట్ డెడికేటెడ్గా మన గుడ్ సర్వీసెస్ ఇవ్వబట్టి, ఫిజియోథెరపీలో చాలా కేర్ తీసుకోబట్టి ఆవిడ కూడా రెగ్యులర్గా వచ్చేవారు. ఆల్మోస్ట్ 1 month 1.5 month నుంచి రెగ్యులర్గా వస్తున్నారు. మధ్య మధ్యలో ఆల్టర్నేట్ డేస్ సెషన్స్ పెట్టాము. చేసిన తర్వాత now she is very well recovered. So ఆవిడే అన్నారు, నేను చాలా సంతోషంగా ఉన్నానండి, నాలాగా నాకు చాలా ఈ ప్రాబ్లం వచ్చేంత వరకు కూడా నాకు తెలియదు అలా ఫిజియోథెరపీ ద్వారా తగ్గుతుంది ఈ ప్రాబ్లం అని చెప్పి. నాలా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, నేను నా హ్యాపీ మూమెంట్స్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, అదేవిధంగా చాలామందికి తెలియాలి ఈ విషయం గురించి చెప్పని అన్నారు. సో ఆవిడది ఒక టెస్ట్ మనీ నేను రికార్డ్ చేశాను. సో ఆవిడ మాటలో కూడా మీరు తెలుసుకోండి.
నమస్తే అండి, నా పేరు కుమారి, రెడ్డిగూడెం నుంచి వచ్చాము. అంతకుముందు బాగా చెయ్యి గోడ నొప్పి వచ్చేదండి. విజయవాడ వాడాను, Nuzvid వాడాను, 2-3 హాస్పిటల్ తిరిగామండి, తగ్గలేదు. వేరే హాస్పిటల్లో చెప్తే ఇక్కడికి వచ్చామండి. ఇప్పటికి నెల అయింది వచ్చి, 20 రోజుల కల్లా నాకు సెట్ అయిపోయిందండి బాగా. ఇంకా ఇప్పుడు రోజు విడిచి రోజు వచ్చానండి, ఒక 10 రోజులు. ఇప్పుడు 10 రోజులకి ఒకసారి రమ్మన్నారండి. చాలా బాగుందండి. అసలు చెయ్యి లేపలేకపోయానండి, బాగా నొప్పి వచ్చేసేది, పోటు వచ్చేసేది, రేత్రి నిద్ర కూడా పోలేదండి. ఇప్పుడు చాలా వరకు మేడం గారు, సారు ఇక్కడ కంపౌండ్స్ కూడా బాగా చూసారండి, బాగా చేపించారు. ఇంకా 2 సార్లు వస్తే సరిపోద్ది అన్నారండి. అసలు కదిలిచ్చేదాన్ని కాదండి చెయ్యి. అసలు ఇప్పుడు మొత్తం నా పని నేనే చేసుకుంటున్నానండి, వెనక్కి కానీ ముందుకు కానీ బాగా సెట్ అయిపోయిందండి.
నా బాధ అంతా తీసేశారండి. Thank you to Ayushman hospital.
ఈ పర్సన్ ద్వారా నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, so first of all shoulder pain రాకుండా ఉండటం కోసం బేసిక్ ఎక్సర్సైజ్ అనేది మాత్రం మీరు ఖచ్చితంగా ఇంట్లో అందరూ చేసుకోండి. దాంతో పాటుగా ఒకవేళ if in case shoulder pain కనుక స్టార్ట్ అయితే, చేసుకోలేని పక్షంలో కనుక మీరు ఉంటే షోల్డర్ ఎక్సర్సైజెస్ని వెంటనే ఫిజియోథెరపిస్ట్ని కలవండి. మీ దగ్గరలో ఉన్న ఫిజియోథెరపిస్టులు ఎవరున్నా కానీ వెంటనే మీట్ అవ్వండి. ఇనీషియల్గా ప్రాబ్లమ్ తక్కువలో ఉన్నప్పుడు మీరు కనుక వెంటనే ఫిజియోథెరపిస్ట్ని కలిస్తే చాలా త్వరగా రికవర్ అవుతారు. అంత పెయిన్, అంత సఫరింగ్ అనేది మీకు ఎక్కువ ఉండదు. అదే మీరు చాలా హాస్పిటల్స్కి తిరిగి ఎక్కువ మెడిసిన్స్ వాడి, మెడిసిన్స్ ఎక్కువ వాడిన తర్వాత కూడా పెయిన్ తగ్గదు. ఎందుకంటే అది ఓన్లీ ఎక్సర్సైజ్ చేసుకున్న ద్వారానే తగ్గుతుంది ప్రాబ్లమ్. అది మీరు అది వదిలేసి మిగతా మెడిసిన్స్ వాడటం వల్ల తగ్గుతుందని మీరు అపోహపడి దాని మీదే ఎక్కువ ఆధారపడుతూ ఉన్నారంటే ఇక్కడ పెయిన్ అనేది పెరుగుతూ ఉంటుంది తప్ప తగ్గదు. సో ఎక్సర్సైజ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మీ దగ్గరలో ఉన్న ఫిజియోథెరపిస్ట్ని కలవండి. వెంటనే ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోండి. Thank you.